కృష్ణాజిల్లా తోట్లవల్లూరులో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఆరబోసిన వడ్లను పరిశీలించి రైతులతో మాట్లాడారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీశారు. కృష్ణాజిల్లాలో 4,49,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని చెప్పారు. ఒక్క పామర్రు నియోజకవర్గంలోనే 1,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు మంత్రి మనోహర్ తెలిపారు.
ఫ్యూచర్ మన లోకల్ వాళ్ళకి పనిపడదు, మొత్తం బయట వాళ్ళు వచ్చి చేయాల్సి వస్తుంది వర్క్ అంతా.
అసలు లేదు రిక్వైర్మెంట్ జనాలు అందరూ సెకండ్ క్రాప్ వేస్తారు. చాలా పట్టణంలో ఉన్నది. ఏవైతే ప్రిఫర్డ్ వెరైటీస్ ఉన్నాయో వాటి గురించి మనం రైతులు చెప్తారు కాదు, కానీ ఎడ్యుకేట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాత్రం మరి ఏమో ప్రతి ఒక్కరికి. ఎక్కడ మీ అంతా ఎక్కడి నుంచి వచ్చారు? తోటవల్లూరేనా?
పర్వాలే కాదండి, తీసి మందు అయ్యి పని చేయలేకపోతున్నారు.
అవునా? మీ సమస్య అది మనకి ఐడి బాటిల్
సత్యానం తినేవాళ్ళు సార్,
రివ్యూ చేసాంగా.
ఇండస్ట్రీ కూడా ఏర్పాటు చేస్తారు. మళ్ళీ మొబా పండు మొక్కల్లో నర్సరీ.
మంది రైతుల దగ్గర నుంచి నియోజకవర్గంలో చేశాం. దాదాపు 1000 కోట్ల 63 లక్షల ధాన్యం కృష్ణా జిల్లాలో ఈ రోజుకి కొనుగోలు చేశాం. అందులో పామర్రు నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయలు కొనుగోలు చేశాం. ఈ వివరాలు ఎందుకు చెప్తున్నానంటే, ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో రైతాంగానికి ఈ విధమైన సమాచారం అందించాలి. ప్రభుత్వానికే మీరు అమ్మితే కనీస మద్దతు ధర ఖచ్చితంగా మీకు 1792 రూపాయల చొప్పున 75 కిలోల బస్తాకి ప్రభుత్వం మీకు ఏర్పాటు చేస్తుంది. రైతు సహాయ కేంద్రాల్లో మీ తేమ శాతం నమోదు చేసుకుని డైరెక్ట్గా ఏ మిల్లుకి వెళ్ళాలో ఆ వెసులుబాటు మీకే, రైతుకే ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేసాం. గోతాల విషయంలో కానివ్వండి, లారీల విషయంలో కానివ్వండి, ట్రాక్టర్ల విషయంలో కానివ్వండి, చివరికి రైతు ఖాతాలో ఒకే రోజులో 24 గంటల లోపే డబ్బు జమ అవడం అనేది మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారి నాయకత్వంలో అద్భుతంగా రైతాంగానికి దోహదపడుతోంది. ఈ కార్యక్రమాన్ని మేము ఎన్నడూ లేని విధంగా ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా 28,34,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం.
51 లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం సంక్రాంతి కల్లా చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా రైతాంగం సహకారంతో క్షేత్రస్థాయిలో మా అధికార యంత్రాంగం, మా రాజకీయ నాయకులు, అన్నిటికన్నా ముఖ్యం మీరందరూ కూడా రైతులకు ఉన్న సమస్యలు మీరు మా దృష్టికి తీసుకురావడం ద్వారా ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ కృష్ణా జిల్లాలో మొట్టమొదటిసారి ఇప్పటికీ 11 ట్రైన్లు పెట్టాం. ఇది ఒక చరిత్ర, ఇది ఒక రికార్డు. ధాన్యం ఇక్కడి నుంచి సేకరించి ఇతర జిల్లాలకు ఎందుకు తరలిస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న మిల్స్కి డ్రైయింగ్ కెపాసిటీ లేదు కాబట్టి 106 మిల్లులకి రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా జిల్లాలో వాళ్ళు కూడా వచ్చి ధాన్యం కొనుగోలు ప్రక్రియలో పాల్గొనే విధంగా మేము అవకాశం కల్పించాం. అటువంటి సంస్కరణలు తీసుకొస్తూ అంతిమంగా రైతుకే మేలు జరగాలనే తపనతో మేము పనిచేస్తున్న మా కూటమి ప్రభుత్వం రైతాంగం అందరూ కూడా హర్షించారు. తప్పకుండా ఎక్కడైనా పొరపాట్లు ఉంటే మేము సవరించుకుంటాం. అటువంటి జరగకుండా ఇంకోసారి కఠినంగా వివరించే విధంగా డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అలర్ట్ చేసుకుంటాం.